అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా అద్రిపోయే శుభవార్తలు అయితే వచ్చేసాయి అనమాట. మరి ఏపీలో కూటమి ప్రభుత్వం రేషన్ కార్డుదారులందరికీ కూడా దీపావళి కానుకలు అయితే ప్రకటించేసిందండి. దీంతో పాటుగా రేషన్ కార్డు మరి ఇవన్నీ చేసుకోకపోతే కనుక మీ రేషన్ కార్డు రద్దు అవుతుంది, మీకు సంక్షేమ పథకాలు కూడా ఏమీ రావు అని చెప్పేసి ఒక అప్డేట్ కూడా రావడం అయితే జరిగిందనమాట. మరి రేషన్ కార్డులో అప్డేట్స్ ఏముంటాయి, మరి ఏ విధంగా మనం ఈ రేషన్ కార్డుకి అప్డేట్ చేసుకోవాలన్న పూర్తి సమాచారాన్ని రేషన్ కార్డులో ఉన్న వాళ్ళందరూ కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. వీడియోలో అయితే డీటెయిల్గా ఉందన్నమాట. వీడియో మీరు ఎండ్ వరకు చూస్తే మీకు ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతాయి. దీంతోపాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. AP రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అనేది జరిగిందనమాట. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేషన్ కార్డు విధానంలో పెను మార్పులను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఎక్కడా లేని విధంగా రేషన్ కార్డు ఎప్పుడంటే అప్పుడు మనం అప్లై చేసుకునే విధంగా రేషన్ కార్డు కావాలనుకున్న వాళ్ళు అప్లై చేసుకుంటే 20 రోజుల్లోనే రేషన్ కార్డు అనేది మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఇదివరకు అయితే కనుక ఎప్పుడంటే అప్పుడు రేషన్ కార్డు వచ్చేది కాదండి. రేషన్ కార్డు అప్లై చేసుకోవాలంటే కనుక దానికి ఒక టైం అంటూ ఉండేది, ఒక వెబ్సైట్ అంటూ ఓపెన్ అవటం, అలా ఉండటం వల్ల చాలామంది ఇప్పటివరకు కూడా రేషన్ కార్డులు లేకుండా అలాగే ఉండిపోయారండి. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానివ్వండి, కొత్తగా రేషన్ కార్డు తీసుకోవాలనుకున్న వాళ్ళు కానివ్వండి, చాలా ఇబ్బందులు పడ్డారు. వాళ్ళకి అన్ని రకాల అర్హతలు ఉండి కూడా రేషన్ కార్డులు లేకపోవడం వల్ల సంక్షేమ పథకాలు కూడా తీసుకోలేనటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఏపీలో కూటమి ప్రభుత్వం రేషన్ కార్డుల విధానంలో పెను సంచలన మార్పులను అయితే తీసుకొచ్చేసిందన్నమాట. అదేవిధంగా రేషన్ బియ్యాన్ని అక్రమదారి పట్టకుండా కూడా నివారించేందుకు తక్షణమే తగు చర్యలు కూడా తీసుకోవడం అయితే జరిగిందండి. అయితే ఇప్పుడు రేషన్ కార్డులో ఉన్న వారందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగింది. దీంతో పాటుగా ప్రతి సంక్షేమ పథకం మనకి అప్లై అవ్వాలి అంటే కనుక, ప్రతి సంక్షేమ పథకం ద్వారా మనకి డబ్బులు రావాలి అంటే కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలన్నమాట. అయితే ఏపీలో కూటమి ప్రభుత్వం రాష్ట్రమంతా కూడా స్మార్ట్ రేషన్ కార్డు విధానాన్ని తీసుకొచ్చిందండి. ప్రతి పాత రేషన్ కార్డుల వారికి కొత్త రేషన్ కార్డు అంటే స్మార్ట్ రేషన్ కార్డు రీప్లేస్ చేయడం, అలాగే కొత్తగా రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్న వారందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వడం కూడా జరిగిందనమాట. దీంతో పాటుగా ఇప్పుడు ఏపీలో కూటమి ప్రభుత్వం దీపావళి పండగకి ఇంకొక పలు రకాల పథకాలను అమలు చేయాలని చెప్పి దీపావళికి రేషన్ కార్డుదారులందరికీ కూడా శుభవార్తలు అయితే తీసుకొచ్చిందనమాట. అయితే దీనికి సంబంధించి కొన్ని అప్డేట్స్ కూడా రేషన్ కార్డులో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వెరిఫికేషన్స్ అనేవి చేసుకోవాలని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. రేషన్ కార్డు కేవలం సరుకులు తీసుకోవడానికి మాత్రమే కాదు, అది ఒక ముఖ్యమైన ప్రభుత్వ గుర్తింపు పత్రం కూడా. ఎన్నో సంక్షేమ పథకాలకు రేషన్ కార్డు ఆధారం. అయితే చాలామందికి తెలియని కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల రేషన్ కార్డు రద్దయ్యే ప్రమాదం కూడా ఉందండి. దేశవ్యాప్తంగా కార్డుల డిజిటలైజేషన్ ప్రక్రియ వేగవంతం కావడంతో ప్రభుత్వ నిబంధనలను కఠినతరం చేసింది. మీరు మీ రేషన్ కార్డుని కాపాడుకోవాలి అంటే కనుక ముఖ్యమైన విషయాలు తప్పకుండా తెలుసుకోవాలండి. అంటే ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాన్ని తప్పనిసరిగా తెలుసుకోవాలన్నమాట.
ఇందులో రేషన్ కార్డులో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే కనుక ప్రతి నెల కూడా సరుకులు అనేవి తప్పనిసరిగా తీసుకోవాలి. ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారు ప్రభుత్వం అందించే సబ్సిడీ బియ్యం, ఇతర నిత్యావసరాలు ప్రతి నెల కూడా దుకాణం నుంచి క్రమం తప్పకుండా తీసుకోవాలండి. మీరు వరుసగా కొన్ని నెలల పాటు అంటే 3 నెలల పాటు రేషన్ కనుక తీసుకోకపోతే మీకు ఆ సరుకులు అవసరం లేదని ప్రభుత్వం భావిస్తుందనమాట. దీనివల్ల మీ కార్డును రద్దు చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి 3 నెలలుగా ఎవరైతే వరుసగా ఈ యొక్క రేషన్ అనేది తీసుకోకుండా ఉంటారో అలాంటి వారికి రేషన్ కార్డు అనేది రద్దు అయిపోతుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ప్రతి నెల కూడా సరుకులు అనేవి తీసుకోవడం తప్పనిసరి. ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఆధార్ మరియు ఈకేవైసీ పూర్తి చేయకపోవడం. ఒక దేశం ఒకే రేషన్ అనే కార్డు, ఒకే దేశం ఒకే రేషన్ కార్డు పథకం అమలులోకి వచ్చిన తర్వాత అంటే వన్ నేషన్ వన్ కార్డు అనమాట. రేషన్ కార్డును ఆధార్తో అనుసంధానం చేయడం తప్పనిసరి చేశారు. ఇంకా చాలామంది కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నారు కానీ ఈ యొక్క ప్రక్రియను అనేది పూర్తి చేయలేదండి. అంతేకాకుండా కార్డులో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా ఈకేవైసీ అంటే వేలిముద్ర ద్వారా బయోమెట్రిక్ ధృవీకరణ అనేది పూర్తి చేయాలి. ఇది మోసాలను అరికట్టడానికి మరియు అర్హులైన వారికే ప్రయోజనాలు అందేలాగా చూడటానికి ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయం. ఆధార్ అనుసంధానం లేదా ఈకేవైసీ పూర్తి చేయని వారి కార్డులను గుర్తించి నోటీసులు జారీ చేసి చివరికి రేషన్ కార్డు రద్దు చేయడం కూడా జరుగుతుంది. వెంటనే మీ సమీపంలో రేషన్ డీలర్ లేదా మీ సేవా కేంద్రాన్ని సంప్రదించి మీరు ఈ యొక్క ప్రక్రియ అనేది పూర్తి చేయాలన్నమాట. మరి ప్రతి సంక్షేమ పథకానికి కూడా ఈకేవైసీ కూడా తప్పనిసరి చేశారండి. కాబట్టి మీ యొక్క కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నవారు మీ రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది సభ్యులు కూడా మీ రేషన్ దుకాణాల వద్దకు వెళ్ళి బయోమెట్రిక్ విధానం ద్వారా ఈకేవైసీ చేసుకోవాలండి. అంటే ఆధార్కి రేషన్ కార్డుకి మీరు లింకింగ్ అనేది చేసుకోవాలన్నమాట. కార్డు వివరాలను కూడా అప్డేట్ చేసుకోవాలండి. కుటుంబంలో కొత్తగా సభ్యులు చేరిన, ఉదాహరణలకు పిల్లలు పుట్టినప్పుడు లేదా కుటుంబంలో ఉన్న పిల్లలకి పెళ్ళిళ్ళు అయినప్పుడు, ఎవరైనా మరణించినా ఆ వివరాలను వెంటనే రేషన్ కార్డులో అప్డేట్ చేయాలి. అలాగే మీరు చిరునామా మారినప్పుడు కూడా కొత్త చిరునామాను నమోదు చేయించుకోవాలి. పాత వివరాలతోనే కొనసాగిస్తే ప్రభుత్వ తనిఖీలలో అది అనర్హమైన కార్డుగా గుర్తించి ఆ కార్డుని రద్దు చేయడం అనేది జరుగుతుందన్నమాట. తప్పుడు సమాచారం లేదా అప్డేట్ చేయని వివరాలు ఉన్న కార్డులను ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంటుంది. ఇది కూడా రేషన్ కార్డు రద్దు కావడానికి ఒక ప్రధాన కారణంగా మారుతుంది. ప్రభుత్వం నిరంతరం రేషన్ కార్డుల డేటాను పరిశీలిస్తూ అనర్హులను మరియు నకిలీ కార్డులను ఏరివేసే క్రమంలో నిజమైన లబ్ధిదారులు కూడా పైన చెప్పిన చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఇబ్బందులు పడుతున్నారండి. కాబట్టి ఎవరూ ఇబ్బందులు పడకూడదు. ప్రతి ఒక్కరూ కూడా తమ రేషన్ కార్డు యాక్టివ్గా ఉందో లేదో అని చెప్పి చూసుకోవాలి. ఈ యొక్క నియమాలను గవర్నమెంట్ పెట్టిన ఈ రూల్స్ అన్నీ కనుక మీరు పాటిస్తే మీ రేషన్ కార్డు అనేది రద్దు కాకుండా ఉంటుందన్నమాట. దీంతో పాటుగా ప్రభుత్వ మరియు ప్రభుత్వ పథకాల నుంచి వచ్చే ప్రయోజనాలను మీరు నిరంతరంగా పొందే అవకాశం అయితే ఉంటుందండి. చాలామంది ఈ యొక్క రేషన్ కార్డుల పైన అవగాహన లేక ఏం చేస్తున్నారంటే ఈ యొక్క రేషన్ కార్డులు పట్టించుకోవట్లేదు అనమాట. చాలామందికి ఇదే విధంగా రేషన్ కార్డులు రద్దయిపోతున్నాయండి. ఇప్పుడు డిజిటల్ కార్డును కూడా తీసుకురావడం అయితే జరిగిందనమాట. అంటే కొత్త స్మార్ట్ రేషన్ కార్డు పైన ఒక QR code అనేది ఉంటుందన్నమాట. ఆ QR code ఒకసారి కనుక స్కాన్ చేస్తే కుటుంబ సభ్యుల వివరాలతో పాటుగా మరి మన కుటుంబ స్థితిగతులు కూడా గవర్నమెంట్ వారికి తెలిసిపోతాయండి. కాబట్టి ఎప్పటికప్పుడు కొత్తగా రేషన్ కార్డు తీసుకున్న వారందరూ కూడా ఈ అప్డేట్స్ అనేవి మీరు చేసుకుని సిద్ధంగా ఉండాలి. ఖచ్చితంగా రేషన్ అనేది తీసుకుంటూ ఉండాలండి. రేషన్ తీసుకోకపోయినా కానీ మీకు రేషన్ రాదు. రేషన్ తీసుకోకపోతే కార్డు అనేది రద్దు అయిపోతుంది. తర్వాత సంక్షేమ పథకాలు కూడా వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట. అయితే AP లో కూటమి ప్రభుత్వం ఈ యొక్క రేషన్ కార్డుదారులందరికీ కూడా అదిరిపోయే శుభవార్తలు కూడా తీసుకొచ్చిందని చెప్పాను కదా ఇందాక. అదేంటంటే కనుక మరి అక్టోబర్ 18వ తారీఖున ఆడబిడ్డ నిధి పథకము అలాగే అన్నదాత సుఖీభవ రెండో విడత 2 పథకాలు ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా కొత్త పెన్షన్ల విషయం పైన కూడా కీలక అప్డేట్ అయితే చేయబోతోందండి. ఈ కీలక అప్డేట్ వల్ల మరి అక్టోబర్ 18వ తారీఖున చేయబోతుంది. అంటే కొత్త పెన్షన్దారుకు కొత్తగా అప్లై చేసుకునే అవకాశం అదే కల్పించబోతుందని ఆ రోజు అయితే డిక్లేర్ అయితే చేయబోతుంది అనమాట. కాబట్టి ఆ ఆడబిడ్డ నిధి పథకము మనకి అక్టోబర్ 18వ తారీఖున దీపావళి కానుకగా అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. మరి ఈ డబ్బులు మీ ఖాతాలోకి రావాలి అంటే కనుక ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, రేషన్ కార్డుకి ఆధార్ కార్డుకి లింకింగ్ అయి ఉండాలి. దీంతో పాటుగా బయోమెట్రిక్ విధానంలో మరి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలండి. దీంతో పాటుగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో నమోదై ఉన్నారా లేదా అని చెప్పి చూసుకోవాలి. డేటా అనేది గవర్నమెంట్ వాళ్ళు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ డేటా అనేది ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉంటుంది. ఆ డేటా ప్రకారమే అర్హులని ఎంపిక చేసుకుని ఎంపిక అనేది చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా నమోదై ఉన్నారా లేదా ఇది అనేది అంటే మనకి ఒక GPS లాగా అనమాట, దాంట్లో ఉన్నారా లేదా అని చెప్పేసి ఖచ్చితంగా చూడాలండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరూ కూడా ఈ యొక్క అప్డేట్స్ అనేవి చేసుకోవాలి. లేకపోతే కనుక తర్వాత మళ్ళీ మీకు ఒకవేళ కార్డు రద్దు అయిపోయిన తర్వాత ఒకసారి కార్డు రద్దు అయిపోతే మళ్ళీ ఆ కార్డు తిరిగి తెచ్చుకోవడానికి మీరు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందన్నమాట. కొత్త రేషన్ కార్డు కోసం ఏ తేదీకైనా కానీ దరఖాస్తు చేసుకోవచ్చు అంటే ఈ అవకాశాన్ని కూడా AP లో కూటమి ప్రభుత్వం కల్పించింది. 21 రోజుల్లోగా దరఖాస్తు ఫలితం వెల్లడవుతుంది. బంధుత్వ, చిరునామా, వయసు, లింగం మార్పులు ఇప్పుడు మనం సులభంగా చేసుకోవచ్చు. తర్వాత విడాకుల వారు, వితంతువులు కూడా ప్రత్యేకంగా కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. 2025 నాటికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైస్ కార్డుల సేవల్లో చేసిన మార్పులు ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని రూపొందించబడ్డాయి. మెంబర్స్ చేర్పు, తొలగింపు, అలాగే అంటే పర్సన్స్ని యాడ్ చేసుకోవటం, డిలీట్ చేసుకోవటం, ఆదాయ ప్రమాణాలు, ఈకేవైసీ సమస్యల పరిష్కారం మొదలైన అంశాల్లో స్పష్టత ఇవ్వడంతో పాటు సమగ్రంగా డిజిటల్ పద్ధతుల్లో సేవలు అందించేందుకు ప్రభుత్వం చాలా కృషి చేస్తుంది. ప్రతి కుటుంబం తమ అర్హతను సమీక్షించుకుని సరైన సమాచారం ఆధారంగా మాత్రమే దరఖాస్తులు చేసుకోవడం చాలా ముఖ్యం. కొత్తగా వచ్చిన migrate certificate, migration category, death revocation, relationship corrections, single member splits వంటి సేవలు దరఖాస్తులకు సహాయకంగా ఉంటాయి. ఈ మార్గదర్శకాల ద్వారా ప్రజలు సందేహాలు నివృత్తి అవుతాయని చెప్పి రైస్ కార్డుల సేవల వినియోగం మరింత పారదర్శకంగా జరుగుతుందని ప్రభుత్వం ఆశిస్తుంది. కాబట్టి మనకి రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏ విధమైన సంక్షేమ పథకం మనకి రావాలి అన్నా కానీ ఖచ్చితంగా రేషన్ కార్డు కూడా మ్యాండేటరీ అనమాట. కాబట్టి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్న వారంతా కూడా ఈ విషయాన్ని గమనించుకొని మరి అక్టోబర్ 18వ తారీఖున మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే ఖాతాలోకి జమ కాబోతున్నాయి. కాబట్టి మీ రేషన్ కార్డు అనేది కరెక్ట్గా ఉందా లేదా, అప్డేటెడ్గా ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి అందరూ కూడా చెక్ చేసుకోండి. మీరు మీ సచివాలయాల వద్దకు వెళ్తే కనుక మీ రేషన్ కార్డు స్థితిని వాళ్ళు ఒకసారి ఓపెన్ చేసి అక్కడ ఉన్న వెబ్సైట్లలో నుంచి ఓపెన్ చేసి చూడటం అయితే జరుగుతుంది. అంటే ఎక్కడ స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా ఉన్నాయా, చిరునామా మిస్టేక్స్ లేకుండా ఉన్నాయా అది కూడా చూస్తారండి. దీంతో పాటుగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేశారా లేదా అని చెప్పేసి ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి చూసి చెప్పడం అయితే జరుగుతుంది. ఒకవేళ ఈకేవైసీ అనేది కంప్లీట్ కాకపోతే వెంటనే మీకు చేత ఈకేవైసీ కూడా కంప్లీట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇదండి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క విషయాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని వెంటనే మీ యొక్క అప్డేట్స్ అనేవి కూడా, ఈ యొక్క మార్పులు అనేవి కూడా చేసుకోవాలండి. లేకపోతే మీ కార్డు అనేది రద్దు అయిపోయే అవకాశం ఉందన్నమాట. కార్డు రద్దు అయిపోతే మీకు ఏ విధమైనటువంటి ప్రభుత్వ పథకాలు లబ్ధి పొందవు. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ బెనిఫిట్ కూడా మీకు రాదండి రేషన్ కార్డు లేకపోతే. తర్వాత ఇప్పుడు పేద అలాగే మధ్యతరగతి కుటుంబాల వారికి రేషన్ కార్డు ఎంతో అవసరం. మరి రేషన్ కార్డు పిల్లల చదువుల విషయంలో ఏంటి, మనం ఏమైనా లోన్లు తీసుకోవాలన్నా, గవర్నమెంట్ నుంచి ఎలాంటి సహాయం పొందాలన్నా, ఈవెన్ హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్ నుంచి ఖర్చుల నుంచి మరి ట్రీట్మెంట్ కోసం వైద్య ఖర్చుల నిమిత్తం మనం ఏమైనా అప్లై చేసుకోవాలన్నా కానీ ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. కాబట్టి రేషన్ కార్డు అనేది పేద అలాగే మధ్యతరగతి కుటుంబాల వారికి ఒక ఐడి కార్డుగా, ఒక గుర్తింపు కార్డుగా చెప్పుకోవచ్చండి. మనకి రేషన్ కార్డు ఉంటే అన్ని రకాలుగా కూడా చాలా ఉపయోగాలు అయితే ఉంటాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పొంది ఉన్నారో వారందరూ కూడా మీ రేషన్ కార్డు రద్దు అవ్వకుండా ఈ విధమైన మార్పులు, ఈ విధమైన అప్డేట్స్ అన్నీ కూడా చేసుకొని సిద్ధంగా ఉండండి. ఇలా చేసుకోమని గవర్నమెంట్ వారు అప్డేట్స్ అయితే చెప్పడం, హెచ్చరించడం కూడా జరిగిందనమాట. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా దృష్టిలో పెట్టుకుని మీ రేషన్ కార్డులు అనేవి పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి మరొకసారి చెక్ చేసుకోండి. ఇదండి ఇవాళ వీడియో. కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.